ప్రభుత్వ వైద్య కళాశాల నిర్మాణం తదితర అంశాల్లో అవినీతి జరిగిందని, రాజమండ్రి ప్రభుత్వ వైద్య కళాశాలలో ఫ్యాకల్టీ సిబ్బంది కొరత చాలా ఉందని, వైద్య కళాశాల పరిస్థితి ఇలా ఉంటే విద్యార్థులకు మెరుగైన బోధన ఎలా అందుతుందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక సెంట్రల్ జైల్ ఎదురు రోడ్డులో ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాలను బుధవారం ఆయన కూటమి నాయకులు, కళాశాల ప్రిన్సిపల్, సిబ్బందితో కలిసి పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రభుత్వ వైద్య కళాశాలలో ఫ్యాకల్టీ, ప్రొఫెసర్లు ఇలా 650 మంది సిబ్బంది కావాల్సిన అవసరం ఉందన్నారు. కానీ 338 సిబ్బంది మాత్రమే ఉన్నారని, ఇంకా 314 ఖాళీ భర్తీ చేయాల్సి ఉందన్నారు. కళాశాలలో మౌలిక వసతులు లేవన్నారు. శాశ్వత భవనాలు నిర్మాణం చాలా జాప్యంగా జరుగుతుందని, ఇలా చాలా లోటుపాట్లు ఉన్నాయన్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ ఇలా ప్రశ్నించిన వారు ఎవరూ లేరని, మెడికల్ కళాశాల పేరుతో భారీ అవినీతి జరిగిందని ఆరోపించారు. మన పక్క రాష్ట్రం తెలంగాణలో వైద్య కళాశాల నిర్మాణం కేవలం 150 కోట్లతో చేపడితే మన రాష్ట్రంలో గత జగన్ ప్రభుత్వం మాత్రం 450 కోట్లతో చేపట్టి అవినీతికి పాల్పడిందని ఆరోపించారు. సౌకర్యాలు లేక విద్యార్థులు సతమతమవుతున్నారని, ల్యాబ్స్, మౌలిక సదుపాయాలు లేక ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఢిల్లీకి పంపించి మాట్లాడించడం వల్ల మన రాజమండ్రి కాలేజీలో 23 పీజీ సీట్లు కదలడం వల్ల ఈరోజు గుడివాడ 23 సీట్లు, కడపలో ఉన్న 7 సీట్లు, మొత్తం 53 సీట్లు కూడా కదిలినాయి. వాళ్ళు ఉన్న ఆన్లైన్లోని వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళని క్వశ్చన్ చేసి కమిషనర్ గారిని అండర్టేకింగ్ ఇమ్మన్నారు. మీరు ఈ ఫ్యాకల్టీ షార్టేజ్ అంతా ఫిల్ చేస్తానని అండర్టేకింగ్ ఇవ్వండి, ఈ ఆంధ్రప్రదేశ్ 53 పీజీ సీట్లు మేము పర్మిషన్ ఇస్తామన్నారు. మంత్రి గారు ఇప్పుడు అండర్టేకింగ్ ఇస్తా ఉన్నారు. ఏంటి నిర్లక్ష్యం వైఎస్ఆర్సీపీ వారు? విద్యా వైద్యానికి ఇంత ప్రాధాన్యత ఇచ్చాం, ఇంత చేసేసామన్నారు. ఇదే మీరు చేసిన ఘనకార్యం. ఈ సంవత్సరంలో ఎప్పుడైనా మీరు సమీక్షించారా? రాజమండ్రి మెడికల్ కాలేజ్ దగ్గరికి వచ్చి ఏ ఫ్యాకల్టీ ఏం షార్టేజ్ ఉందని అడిగారా? ఒక రేడియాలజీ ఇంత ప్రాధాన్యత కలిగిన డిపార్ట్మెంట్లో లేరు ప్రొఫెసర్స్. చెప్తా ఉంటే ఇవన్నీ లెక్కలు. ప్రొఫెసర్స్ 20 మంది మంజూరైతే 9 మందే ఉన్నారు, 11 మంది ప్రొఫెసర్స్ లేరంటే నాణ్యమైన విద్య ఏ విధంగా అందించగలుగుతారు విద్యార్థులకి? దీనిపైన ఏనాడైనా మీరు సమీక్షించారా? ఏనాడు మీరు సమీక్షించలేదే. అవకాశం దొరికితే ఈ రాష్ట్రానికి వచ్చిన హక్కుగా వచ్చిన ఈ కాలేజెస్ అవకాశం దొరికితే ఓ ఫ్లెక్స్ వేయించి మెడికల్ కాలేజ్ వైసీపీ పార్టీ మేము తెచ్చామని గొప్పలు చెప్పుకుంటారు, డప్పు కొట్టుకుంటా ఉంటారు. ఈ సంవత్సరం పొడుగునా వదిలేశారు. ఏదైతే అవనివ్వనండి, ఫ్లెక్స్లో ఒక కాలేజ్ పేరు వచ్చేసింది, మేము తెచ్చాం.
ఇంత అధ్వానమైన పరిస్థితి, పిల్లల భవిష్యత్తు ఇలాగ మనం ఆడుకునేది. దీనిపైన గౌరవ మంత్రి గారికి ప్రతిపాదనలు పెట్టాం. ఈ ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో గౌరవ హెల్త్ మినిస్టర్ సత్య గారికి మేము తెలియజేసాం వాస్తవాలు. ఒకటి, రాష్ట్రంలో ఉన్న హోమియో పీజీ 53 సీట్లకి అండర్టేకింగ్ ఇస్తూ ఉంది ఎన్డీఏ కూటమి. అలాగే ఇప్పుడు కలుగుతున్న కష్టాలను కూడా వారే మళ్ళీ అండర్టేకింగ్ ఇవ్వాల్సి వస్తూ ఉంది ఎన్డీఏ కూటమి. వైసీపీ వాళ్ళు తప్పులు చేస్తూ ఉన్నారు, మనం ఆ తప్పులన్నీ సరిచేస్తూ ఉన్నాం. ఇది ప్రజలకి తెలియాలి. మరలా సీట్లు వస్తే మేము ఆ ప్రభుత్వంలో తెచ్చేసామని గొప్పలు చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పులివెందుల ఎమ్మెల్యేగా, గతంలో ముఖ్యమంత్రిగా ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాకి అన్యాయం జరిగింది, ఆయన నియోజకవర్గానికి కూడా అన్యాయం జరిగింది. మరి ఏం సాధించినట్లయినా జగన్మోహన్ రెడ్డి గారు ఏం సాధించారు? అందుకే మీకు ప్రజలు తిరస్కరించి 11 సీట్లతో కూర్చోబెట్టారు. ఇన్ని తప్పులు చేశారు కాబట్టి మిమ్మల్ని 11 సీట్లకి పరిమితం చేశారు. కాంట్రాక్టర్ దగ్గర కూడా చాలా జాప్యం ఉంది, పనిలో జాప్యం ఉంది, చాలా ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారి దగ్గరికే తీసుకెళ్తాం. ఎక్కడ చూసినా ఆ సంస్థే, ఆ సంస్థ చేసిన తప్పుదాలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. మాకు అర్థం కానిది ఏంటంటే, ఈ సంవత్సరం నాడు కూడా ఏనాడు వైసీపీ అధికారులు ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఎప్పుడు వచ్చి సమీక్షించాలా, సమస్యలు అడిగి తెలుసుకోవాలా. కానీ పక్కనే ఉన్న జియాన్ దగ్గరికి వెళ్ళిపోతారు, ఆ అందులపైన వీళ్ళ విశ్వ ప్రతాపం చూపించేస్తారు, వాళ్ళని తన్ని తవరేసి బయటికి గెంటేస్తారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ అధికార వ్యవస్థను మొత్తం వాడుకుంటారు. ఆనాడే చెప్పాం, రెవెన్యూ వ్యవస్థ కానీ అధికారి వ్యవస్థ కానీ జియాన్ పైన నిష్పక్షపాతంగా అన్యాయంగా ఎవరైతే చర్యలు తీసుకున్నారో వారిని ఉపేక్షించమన్నాం. చూశారు ఏం జరిగిందో, ఆ అధికారుల పరిస్థితి ఏమైందో కూడా మీరు అందరూ చూస్తున్నారు. వారికి జియాన్కి ఇచ్చిన మాట కట్టుబడి ఎన్డీఏ కూటమి వారికి న్యాయం చేస్తాం, సంప్రదిస్తా ఉన్నాం. దగ్గరలోనే వారికి ఏ విధమైన న్యాయం జరిగిందో కూడా మీరు చూస్తారు. ఓ పక్కన హాస్పిటల్ కమిటీ ఉంటుంది, కమిటీ మీటింగ్లు పెట్టారో లేదో తెలీదు, ఎప్పుడు ఈ ప్రజాప్రతినిధులు అక్కడికి వెళ్ళరు. ఈ 5 సంవత్సరాలు గాలికి వదిలేశారు. ఇప్పుడు ఎన్డీఏ కూటమి అధికారం వచ్చిన తర్వాత మేము 15 రోజులుగా ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తున్నాం, అక్కడ సమీక్షిస్తున్నాం. అనేకమైన తప్పిదాలు సమస్యలు మా దృష్టికి వస్తే ఆ సంబంధించిన మంత్రి గారి పాపం సత్య గారికి ప్రతి 15 రోజులకి నాకు తెలిసి రాష్ట్రంలో ఈ యొక్క రాజమండ్రి సిటీ దగ్గర ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఈ రాజమండ్రి మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి వచ్చిన రిప్రజెంటేషన్స్ నాకు తెలిసి ఎక్కడి నుంచి వచ్చి ఉండకపోవచ్చు మంత్రి గారికి. అంటే ఇన్ని సమస్యలు ఉన్నాయి ఇక్కడ.
ఆయన కూడా ఆశ్చర్యపోతున్నారు, ఇన్ని సమస్యలు ఒక్కసారి ఇస్తా ఉన్నాం, గతంలో ఏం చేశారంటే మీకు ముందు చెప్పిన మాటే గాడిదలు కాశారు వైసీపీ వాళ్ళు. ఇక్కడ విద్యార్థుల యొక్క జీవితాలతో ఆడుకున్నారు ఈ వైసీపీ పార్టీ వారు. ఇప్పుడు ఎన్ఎంసీ దగ్గరికి ఈ ఎన్డీఏ కూటమి మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అందరూ దీన్ని సమీక్షించి ఇప్పుడు అండర్టేకింగ్ ఇచ్చి ఈ సమస్యలన్నీ కూడా సరిచేస్తున్నాం. ఎక్కడికక్కడ ప్రొఫెసర్స్ని వేడుకుంటా ఉన్నాం, రండి రాజమండ్రికి, ఈ కాలేజీని మనం బ్రతికించుకోవాలి, ఇక్కడ విద్యార్థులు అందరికీ కూడా ఇబ్బందులు కలగకుండా మనందరం కూడా చర్యలు తీసుకోవాలని వారిని విజ్ఞప్తి చేస్తూ ఎన్డీఏ కూటమి ద్వారా మా వంతుగా ఇక్కడ జరిగిన డ్యామేజ్ని అంతా కూడా సరిచేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కాలేజ్ కూడా విజిట్ చేస్తున్నాం, మీరు కూడా చూస్తారు, మీడియా వారిని కూడా తీసుకెళ్తాం. ఎక్కడికక్కడ ఈ పార్టీకి సెకండ్ ఇయర్ కాలేజ్కి, సెకండ్ ఇయర్ అడ్మిషన్స్కి, సెకండ్ ఇయర్ ఏదైతే వెళ్ళబోతున్నా ఆ విద్యార్థులకి కావాల్సిన అన్ని వసతులు కూడా పూర్తి చేసి ఉండాలి కాంట్రాక్టర్. ఇంకా అవలా ఆగస్టుకి వీళ్ళు వెళ్తారు, ఫస్ట్ ఇయర్ వరకు కూడా వచ్చేస్తారు. ఎక్కడ అంటే మౌలిక వసతులు ఎక్కడ
అంటే మెత్తగలుగుతా లేదని చూస్తున్నాను, మెత్తగలుగుతుంది.
అవ్వకుండా ఏదో నీ ఇంట్లో పనిలాగా నీకు నచ్చినప్పుడు కట్టుకుంటానంటే అవ్వదు. దానికి సమాధానం చెప్పాలి, చర్యలు కూడా ఉంటాయి తప్పు చేయడం వల్ల.
క్వాలిటీ ఉందంటారా బిల్లు?
లేదనే నా ఆలోచన.
400 కోట్లతో కట్టారు కదండి బ్లాక్, తగ్గట్టుగా ఉందా?
అది చాలా బాగుంది.
ఇప్పటి వరకు ఎంత వచ్చింది సార్ అమౌంట్ ఏమన్నా?
అది నేను ఇంకా తెలుసుకోలేదండి. ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్ తోటి సమీక్షించాలన్నది ఆలోచన. లేట్ అవడం వల్ల మీడియా వారు మీరు బాధపడతారని నేను మీడియా మీటింగ్లోకి వచ్చాను. వారు చెప్పిన ఈ తప్పులు వింటా ఉంటేనే బాధతో కోపం వచ్చేస్తా ఉంది. ఇప్పుడు ఇవన్నీ ఇంకా అసలైన మీరు చెప్పినవన్నీ ఇంకా బూతులన్నీ ఇప్పుడు అక్కడికి వెళ్ళి అంటే అది ఇంకేం చేయాలి, ఇంకా ముఖ్యమంత్రి గారికి ఆ మంత్రి గారికి అప్పచెప్పి వాళ్ళే ఆ చర్యలు తీసుకోవాలి.
రిపోర్ట్ దీని రిపోర్ట్ ఏది ఇస్తారా మీరు?
తప్పకుండా ఇక్కడ జరిగిన తప్పులన్నీ రిపోర్ట్ యాజ్ it is. దీంట్లో ఎవ్వరికి ఏవి ఇంట్రెస్ట్ లేవు. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఫ్యాక్ట్, ఇక్కడ ఎవరైతే వర్క్ చేస్తా ఉన్నారో వాళ్ళకి పర్సనల్ ఇంట్రెస్ట్ లేవు. వాళ్ళు మొత్తుకుంటా ఉన్నారు ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరూ కూడా, ప్రిన్సిపల్ గారు వీళ్ళందరూ. పిల్లలు వస్తూ ఉన్నారు, వారికి ఏది మనం ఫెసిలిటీస్ ఇవ్వకపోయినా, ప్రాపర్ ల్యాబ్ లేకపోయినా, ప్రాపర్ టెక్నీషియన్ ఫ్యాకల్టీ లేకపోయినా వాళ్ళ జీవితాలతో మనం ఆడుకునే పరిస్థితి వస్తుంది. గతంలోనే ఆ నిర్లక్ష్యం అయ్యింది. ఇప్పుడు అవ్వకుండా మీరు కాస్త శ్రద్ధ తీసుకోండి అని అడుగుతూ ఉంటే మన వంతుగా నేను చేయాల్సింది చేస్తూ ఉన్నాను, నా బాధ్యత నేను నిర్వర్తిస్తా ఉన్నాను. ఇదిగో ఇక్కడిక్కడ ఇది ఉంది లోటుపాట్లు, మీరు సరిచేయండి అని సంబంధించిన మంత్రి గారికి ఇస్తా ఉన్నాను, సంబంధించిన అధికారులకు ఇస్తా ఉన్నాను. ఒక అడుగు ముందుకు వేసి ఆ డిపార్ట్మెంట్లో షార్టేజ్ ఏ జిల్లాలో ఎక్సెస్ ఉన్నారో ఆ జిల్లాలో ఎక్సెస్ ఉన్న ఫ్యాకల్టీని ఇక్కడికి రండి మహాప్రభు అని రిక్వెస్ట్ చేసి అనంతపూర్ అనుకుంటా ఒక ఫ్యాకల్టీ, వారిని రిక్వెస్ట్ చేసి ఇప్పుడు నేను ఆల్రెడీ ప్రిన్సిపల్ సెక్రటరీ కృష్ణబాబు గారికి ఇచ్చాను, మంత్రి గారికి కూడా ఇచ్చాను. ఈయన్ని ఇక్కడ తీసుకొస్తే కొద్దిగా పిల్లలకి ఉపయోగపడుతుందని ఇచ్చి 1 మంత్ అయింది. 1 మంత్లో నేను ఇది చేయగలిగినప్పుడు నుండి సంవత్సరం నుంచి ఉన్నారు ఈ అధికారంలో, ఏం చేశారు?
ఇప్పుడు తెలుగు యూనివర్సిటీ సంగతి ఏమైందో?
తెలుగు యూనివర్సిటీ లోకేష్ గారు సమీక్షిస్తూ ఉన్నారు. షెడ్యూల్ 10 పరంగా కలిగిన సమస్య, 3 బ్రాంచెస్ రాజమండ్రి, శ్రీశైలం, కూచిపూడి. రాజమండ్రిని హబ్ కింద తెలుగు యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేయాలి. ఈ సంవత్సరం ఏ పిల్లలకు కూడా ఇబ్బందులు కలగకుండా నోటిఫికేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానిపైన లోకేష్ గారు చూస్తూ ఉన్నారు. ఆయన ఓఎస్డి లక్కీగా ఎవరైతే వరప్రసాద్ గారు ఉన్నారో ఆయన ఈ కాలేజ్ మీద ఒక ఆడిట్ రిపోర్ట్ చేసి ఉన్నారు గతంలో. కాబట్టి సమస్యను త్వరితగతిని పరిష్కరిస్తారన్న భావన అయితే నాలో ఉంది. ఇంకేనా ఉన్నాయన్నా? చివరిగా పబ్లిక్ గ్రీవెన్స్ రేటుకు వచ్చిన హామీలు ఇచ్చేస్తా ఉన్నాడు. ఏ నెలలో అడిగినా ఇదిగో అయిపోతుంది వర్క్ అంటాడు. ఎక్కడ చూస్తే అక్కడే ఉంది పని. వర్షాకాలం ఇష్టానుసారంగా వర్షాలు పడతా ఉన్నాయి. మరి కాంట్రాక్టర్ ఏమైనా స్పెషల్ టెక్నాలజీ ఉందేమో వీళ్ళ దగ్గర, మరి ఎప్పుడు చేసి అప్ చెప్తారో కూడా అర్థం కావట్లేదు. అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు మాకు ముఖ్యం. తప్పకుండా దానిపైన చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా దగ్గరలో ఉంటుంది. చాలా ఇక్కడ వింటా ఉన్నాం అవినీతి జరిగిందన్నది ఆ కాంట్రాక్ట్ సంస్థల ద్వారా కూడా, అది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరే పెట్టి దానిపైన కూడా చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా ఎన్డీఏ కూటమి తీసుకుంటామని ప్రజలకి తెలియచేస్తా ఉన్నాం.
ఆ 400 కోట్లు దేనికి సార్ వాళ్ళు ఖర్చు పెట్టింది?
కాంట్రాక్ట్ అన్న 400 కోట్లతో మరి ఏం కట్టేస్తున్నారో నాకేం కనబడతలా. పక్క రాష్ట్రంలోనే 150 కోట్లు అలా అవుతా ఉంటే ఇక్కడ 400 కోట్లతోటి మరి స్పెషల్గా ఏం కడుతున్నారు ఇక్కడైతే మరి మాకు తెలియట్లా. అన్నీ అడిగాం, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. వారే అడుగుతారు, వారికి ఎక్స్ప్లెనేషన్లు ఇచ్చుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి, ఇవ్వాలి.
సార్, ఇది ప్రొఫెసర్ పోస్టులు సార్, టీచింగ్ స్టాఫ్ సంబంధించి శాంక్షన్ అయినాయి సార్, లేదంటే రావట్లేదా వాళ్ళు?
మంజూరైనవి ఇప్పుడు మంజూరు అవుతాయి. మంజూరు అయిన తర్వాత ఇక్కడ ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ ఏ డిపార్ట్మెంట్లో షార్టేజ్ ఉంది, మనం వాళ్ళని ఎలా ఫిల్ చేసుకోవాలన్నది హెల్త్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉంటారు, మంత్రి గారు ఉన్నారు, వాళ్ళతో కూర్చొని చర్చించుకొని తీసుకురావాల్సిన అవసరం ఉంది. కానీ దీనికన్నా దౌర్భాగ్యం ఉంటుందండి, బస్సులు ఉన్నాయి, డ్రైవర్ లేరు, డ్రైవర్ పోస్టులు ఫిల్ చేయలేదంటే సంవత్సరం నుంచి ఇలాగా
ఇప్పుడు ఫస్ట్ ఇయర్ పాఠాలు వాళ్ళు ఏం నేర్చుకుంటారు సార్, ఇంతమంది స్టాఫ్ లేదు.
అదే ఆ పిల్లలు పాపం సతమతం అవుతా ఉన్నారు, వాళ్ళు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. వీళ్ళు రేపు డాక్టర్లు అయి బయటకు వచ్చినప్పుడు వీళ్ళకి నేర్పించిన ఈ కోర్సు తోటి ఏమవుతుంది?
ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు. వీళ్ళ భవిష్యత్తు ఆడుకుంటున్నారు, ప్రజల యొక్క జీవితాలతో కూడా ఆడుకుంటున్నారు అంటే వైసీపీ వారు. ఇప్పుడు ఇవన్నీ మేము సరిచేసే కార్యక్రమం మాకు అది ఏంటంటే గొప్పలు చెప్పుకున్నారు, తెచ్చేసాం మెడికల్ కాలేజ్ అని ఎక్కడికక్కడ ఫ్లెక్స్లు వేసుకున్నారు. ఫ్లెక్స్లు వేసుకున్న ప్రభుత్వాలు చెప్పాలి దీనికి సమాధానం, ఏం బాధ్యత వహించారు అన్నది.
హాస్టల్ కూడా టెంపరీ కింద ఇబ్బంది పడుతున్నారు సార్ హాస్టల్ పిల్లలు.
చాలా ఇబ్బందులు ఉన్నాయి, నేను చెప్తున్నాను, చాలా ఇబ్బంది.
షెడ్లు వేసారు, షెడ్లు పెట్టి
శాశ్వత కట్టడాలు లేవు. ఇప్పుడు దాకా ఖర్చు పెట్టిన డబ్బుతోటి ఈ బ్లాక్లు ఏవో కట్టారు, శాశ్వత కట్టడాలు లేవు. సెకండ్ ఇయర్కి వీళ్ళు వెళ్తారు, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ మరలా వస్తారు, ఉన్నప్పుడు స్ట్రెంత్ పెరుగుతుంది. ఎలా అకామిడేట్ చేయబోతా ఉన్నారు?
ఈ టెంపరీ బిల్డింగ్ సార్ పీఈటీ.
అదే అంటున్నాను సార్, ఏం చేశారు? ఏదీ లేదు. ఇప్పుడు మేము సమీక్షిస్తూ ఉంటే పాపం ప్రిన్సిపల్ గారు వాళ్ళందరికీ ఊరట. మేము కొన్ని ప్రొఫెసర్స్ మేము మాకు మేముగా పర్సనల్ ఇంట్రెస్ట్గా మేము ఎక్కడెక్కడో ఏ జిల్లాలో ఉన్నాం రిక్వెస్ట్ చేసి మంత్రి గారికి ఇస్తా ఉన్నాం, ఈ డిపార్ట్మెంట్లో వీళ్ళు తీసుకొని మాకు ఫ్యాకల్టీ షార్టేజ్ ఉంది, పిల్లలు ఇబ్బందులు పడుతున్నారని మేము అడుగుతా ఉన్నాం. మీరు 2 నెలల్లో వచ్చిన మేమే అడుగుతూ ఉంటే 1 ఇయర్కి వీళ్ళు ఏం చేశారని అడుగుతా ఉన్నాను.
వాసు గారు, ఇప్పుడు అల్లు రామలింగయ్య కాలేజీలో పీజీ ఈ ఏడాది ఉంటుందో సీట్లు వచ్చా?
ఉంది, వస్తుంది. అది రావడానికి కూడా కారణం ఎన్డీఏ కూటమి. వైసీపీ చేసిన తప్పుల్ని మేము సరిచేసి ఎంపీ గారి దృష్టికి నేను తీసుకెళ్ళాను, ప్రిన్సిపల్ గారిని అందరినీ తీసుకెళ్తే ఆవిడ తక్షణమే అసెంబ్లీ సెషన్స్లో మంత్రి గారు ఒక అపాయింట్మెంట్ తీసుకోవడం, నాకు రాత్రి చెప్తే ఉదయమే ఆయన్ని విజయవాడ ఫ్లైట్కి పంపించి ఢిల్లీకి ప్రిన్సిపల్ గారిని అపాయింట్మెంట్ తీసుకొని సమస్యను చెప్పడం వల్ల మన రాజమండ్రికి మనం 23 సీట్లు ప్రయత్నం చేస్తే గుడివాడకు ఉన్న 23, గత ముఖ్యమంత్రి గారు ఆయన జిల్లాకు సంబంధించిన 7, మొత్తం కలిపి 53 సీట్లు కూడా వాళ్ళు రివ్యూ చేసుకొని వాళ్ళు మళ్ళీ మీటింగ్ పెట్టి ప్రిన్సిపల్స్ తోటి ఫ్యాకల్టీ షార్టేజ్ ఇంత ఉంది, ఎందుకు చేయలేకపోయారంటే గత ప్రభుత్వం తప్పిదాలు మేము సరిచేస్తామంటే సంబంధించిన కమిషనర్ గారిని మంత్రి గారిని అండర్టేకింగ్ ఇమ్మంటే మరలా మేము మళ్ళీ కమిషనర్ గారితో మంత్రి గారితో మాట్లాడాను, అండర్టేకింగ్ ఇద్దాం, కాంట్రాక్ట్గా తీసుకుంటాం, అండర్టేకింగ్ ఇద్దాం, పిల్లల భవిష్యత్తు మనం ఆడుకోకూడదు. 53 సీట్లు పోయినంటే అవమానమే రాష్ట్రానికి, అవమానం.
బిల్డింగ్ పరిస్థితి ఏంటి సార్? మెడికల్ కాలేజీ ప్రజెంట్ కన్స్ట్రక్షన్ పరిస్థితి ఎంతవరకు ఉంది?
కన్స్ట్రక్షన్ చాలా స్లోగా నడుస్తూ ఉంది. వాళ్ళు డెడ్ లైన్ ఇచ్చారు, ఆ డెడ్ లైన్ లోపు అవ్వకపోతే చర్యలు తీసుకోమని అయితే నేనైతే ప్రతిపాదించాను ముఖ్యమంత్రి గారిని, హెల్త్ మినిస్టర్ గారిని. వాళ్ళు చర్యలు తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే చెప్పిన టైంకి అవ్వకుండా ఇదేంటి, ఏదైనా నా ఇంట్లో వర్కా? ఆ యొక్క ప్రాంగణంలోనే ఈరోజు మనం ప్రెస్ మీట్ పెట్టుకుంటా ఉన్నాం.
ఫ్యాకల్టీ ఒక ప్రొఫెసర్స్ కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కానీ, అసోసియేట్ ప్రొఫెసర్స్ కానీ, అడ్మినిస్ట్రేటివ్ సిబ్బంది, కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్సింగ్ అందరూ కలిపి 652 మంది కావాలి. ఎక్కడ? ప్రభుత్వ వైద్య కళాశాల రాజమహేంద్రవరం. ఉన్నవారి సంఖ్య 338, ఖాళీ 314. అంటే సుమారు 50% సిబ్బంది కొరత ఉంది. ఇక్కడ ప్రారంభం అయ్యి సంవత్సరం అయ్యి ఉన్నది. అంటే ఒక సంవత్సరంగా కూడా మనం చూసుకున్నట్లయితే 50% ఇంకా కొరత ఉంది. రెండో సంవత్సరం విద్యార్థులు ఇప్పుడు వస్తూ ఉన్నారు, వీరే వెళ్తారు, కొత్త సంవత్సరం వారు వస్తారు. ఈ మొదటి సంవత్సరం రెండో సంవత్సరంకి వెళ్ళేసరికి వారికి కావాల్సిన మౌలిక వసతులు ఏవి కూడా లేవు. ఒక ల్యాబ్స్ తీసుకోండి, మిగతా అంశాలు తీసుకోండి, ఎక్కడా కూడా లేవు. శాశ్వత భవనాలు ఇంకా నిర్మాణం జరుగుతూ ఉంది, అనుకున్న విధంగా పురోగతి లేదు. ల్యాబ్ సామాగ్రి, ఇలా ఫర్నిచర్ అన్నీ కూడా తీసుకుంటే చాలా లోటుపాట్లు ఉన్నాయి. మేము వచ్చినప్పటి నుంచి, మేము వచ్చి గట్టిగా ఉంటే 2 నెలలు వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఏంటి, ఏం జరిగింది, ఏంటి లోటుపాట్లు, ఏ ఫ్యాకల్టీ లేరు, ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్కి కలుగుతున్న సమస్యల మీద అదే పని మీద అడుగుతూ ఉన్నాం. ఈ విధంగా అడిగిన వారు ఎవరూ లేరు గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు. వారు 17 కాలేజెస్, మెడికల్ కాలేజెస్ ఎన్ఎంసి వారి దగ్గర నుంచి, అంటే నేషనల్ మెడికల్ కౌన్సిల్ వారి దగ్గర నుంచి పర్మిషన్స్ తెచ్చుకున్నారు 17 వాటికి. దాంట్లో 5 మొదలుపెట్టున్నారు. విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల. మొదలుపెట్టిన 5 ఫేజ్ 1. ఫేజ్ 2లో పులివెందుల, అదోని, మార్కాపురం, పాడేరు, మదనపల్లి. సరే, ఫేజ్ 2 అంశం మీకు మరలా చెప్తాం, కానీ ఫేజ్ 1 మొదలైన ఐదిట్ల యొక్క పరిస్థితి, ఐదిట్లో ఒకటైన దీని పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. మెడికల్ కాలేజ్ పేరుతోటి భారీ స్థాయి అవినీతి జరిగింది. ఇదే కాలేజ్ తెలంగాణలో కడితే 150 కోట్లతో అయిపోతూ ఉంటే ఇక్కడ 400 కోట్లతో కట్టాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? ఏ విధంగా దీన్ని గత ప్రభుత్వం ఆమోదం తెలిపి ఈ విధంగా కట్టిస్తూ ఉన్నారు?
హలో, ఇది
విద్యార్థులు అయితే సతమతం అవుతూ ఉన్నారు, చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఓ పక్కన ఉపాధ్యాయుల కొరత, మరో పక్కన ల్యాబ్స్ లేవు సరిగ్గా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఎంత దౌర్భాగ్యం అండి.
ఆన్ చేస్తాను.
బస్సులు ఉంటాయా? బస్సులకి డ్రైవర్ లేరట.
బస్సులు ఉన్నాయి ఇక్కడ, వాళ్ళకి డ్రైవర్ లేరు. అది కూడా ఈ 2 నెలల్లో మేము తెలుసుకొని గౌరవ మంత్రి గారికి బస్సులుండి డ్రైవర్ లేకపోవడం అంటే ఏంటి దౌర్భాగ్యం అంటే ఆయన బాధపడతా ఉన్నారు. హెల్త్ మినిస్టర్ గారు బాధపడతా ఉన్నారు. అవుట్సోర్సింగ్లో అయినా సరే డ్రైవర్ని తీసుకోవచ్చు కదా, ఏం చేశారు ఈ సంవత్సరం అని అడుగుతా ఉన్నారు ఆయన. ఈరోజు ఈనాడు మెయిన్ ఎడిషన్లో మనం చూసాం, అనుమతులపై సస్పెన్స్. పులివెందుల ఎమ్మెల్యే గారికి ఏంటి బాధ? ఎవరు పులివెందుల ఎమ్మెల్యే గారు? పులివెందుల పులి మా జగనన్న. ఏటి దారుణం! సెకండ్ ఫేజ్లో ఉన్న ఈ కాలేజీలో 50 సీట్ల కోసం ఇంత తర్జన భర్జన, ఇన్ని ఇబ్బందులు. ఎన్ఎంసి వారు ఏమంటా ఉన్నారు? సెకండ్ ఫేజ్లో పులివెందులే ఉదాహరణ. బోధకుల కొరత 47%, ట్యూటర్లు రెసిడెన్స్ ఇంకొక 40-47% కొరత ఉంది. మీరు అండర్టేకింగ్ ఇవ్వండి, ఇస్తే ఆ 50 ఎంబీబీఎస్ సీట్లు ఇస్తాము అని అంటా ఉన్నారు. వైసీపీ పార్టీని ఒకటే అడుగుతా ఉన్నాను, ఈ గత సంవత్సరం మీరు ఏం చేశారు? గాడిదలు కాశారా? విద్యార్థుల జీవితాలతో మీరు ఎందుకు ఆడుకున్నారు? ఫేజ్ 2లో ఈ 5 కాలేజీలు మీరు ప్రతిపాదించినప్పుడు మెడికల్ కాలేజెస్, ఇప్పుడు మీరు ఎన్ఎంసీ దగ్గరికి వెళ్ళి మెడికల్ సీట్లు అడిగే పరిస్థితి ఉన్నప్పుడు అక్కడ మౌలిక వసతులు కల్పించాలి. ఆ ట్యూటర్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా అక్కడ ఉండాలి. ఏదీ లేకుండా మీ వల్ల, మీ అజాగ్రత్త వల్ల కేంద్ర ప్రభుత్వ అక్షింతలు వేయడం ఏంటి మనల్ని? ఎంత సిగ్గుచేటు మనకి. మెడికల్ సీట్లే కాదు, అల్లు రామలింగయ్య మెడికల్ కాలేజ్ ఉంది, పీజీ సీట్లు 23 ఉన్నాయి. గుడివాడలో గుడివాడ కూడా 23 సీట్లు, హోమియోపతి కాలేజ్, కడప 7 సీట్లు, ఇవన్నీ కూడా పీజీ సీట్లు. ఫ్యాకల్టీల్ని ఫిల్ చేయకపోవడం వల్ల సెంట్రల్ హెల్త్ డిపార్ట్మెంట్ వారు పీజీ సీట్లు ఆపేశారు. ఒక్కసారి పీజీ సీట్లు ఆగినాయి అంటే మరలా వాటిని కంటిన్యూ చేయాలంటే ఎంత ప్రొసీజర్ ఉంటుంది? మన రాజమండ్రి హోమియో కాలేజ్ ప్రిన్సిపల్ గారు మా దృష్టికి తీసుకొస్తే గౌరవ ఎంపీ పురంధేశ్వరి గారి యొక్క సహకారంతో